ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శిలోని పొదిల్ రోడ్లో ఉన్న ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, జిల్లా జెడ్పీ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మల నివాసంలో సోమవారం సాయంత్రం శ్రీ హరిహరసుత అయ్యప్ప స్వామి అఖండ పడిపూజ మహోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ భజన కార్యక్రమంలో సర్వదీక్షా స్వాములు, భక్తులు, ప్రజలు భజన మహోత్సవంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులయ్యారు. సర్వమాలలు ధరించిన స్వాములు పాల్గొని అయ్యప్ప స్వామికి ఘనంగా భజనలు నిర్వహించారు. ఈ సందర్భంగా బూచేపల్లి కుటుంబ సభ్యులు స్వామివారి ఆశీర్వాదాలు అందుకున్నారు. అనంతరం వచ్చిన స్వాములకు, ప్రజలకు భిక్ష ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు doctor Buchepalli Sivaprasad Reddy, ZP chairperson Shrimati Buchepalli Venkayamma, సర్వమాలలు ధరించిన స్వాములు, దర్శి నియోజకవర్గ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
జాయింట్ జాగ్రత్త.
ముందంటే బాగుండేది.
ఓం శాంతి శాంతి.
రాము బత్తీలు. ఓం యా
నైవేద్యం
సర్వహుదః అధస్సామాని జగ్నరే తస్మాదజాగత తస్మాదస్మా అజాయంత ఏకేచో భయాతతః గావో హరిజ్ఞరే తస్మాద్ తస్మాజ్జాతాజావయః. ఓం ధ్రువం దేరాజావరుణా ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. ధ్రువం వరుణా ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. ధ్రువం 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 ధ్రువేణ హవిషా తస్మై దేవాదిద్రవన్. అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తః శుభముహూర్తోऽస్తు. శుభముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. నమో నమో భవతి జాయమానోన్నాం కేతుర్హేత్యగ్రే భాగం దేవేభ్యా విదధా.
ఓం సాధ్యం ద్రవర్త సంయుక్తం మన్హినా దోషితం ప్రయో గృహాణమంగళం దీపం లోకం దివిరావః భక్తదేవం యచ్చామి దేవాయ పరమాత్మనే ప్రాహిమానరనాద్వారా దివ్యజ్యోతి నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం ధ్రువం ధైరాజావరుణా.
మీరంతా వీడియోలందరికీ అక్కడ వేశారు స్వామి. మీరు ఇక్కడ అడ్డం అయితే ఈ ఆపరేటర్ కష్టం. అటే కూర్చోండి, ఇక్కడ ఇవ్వద్దు, మీరందరూ అటే స్వామి. కార్యక్రమం ఎంతో అంగరంగ వైభవంగా సాగుతుంది. అలాగే ఎముకలేనట్టుగా దానం చేసినటువంటి మహా వ్యక్తి బూచేపల్లి సుబ్బారెడ్డి గారు, మన పెద్ద ఆయన. ఈ సందర్భంగా వారిని ఒకసారి గుర్తు చేసుకుంటూ ఈ కార్యక్రమం.